లేనెరుకను ఎన్ని లేదని చెప్ప పనిబూన వలసెను పరిపూర్ణమందు లేనెరుక నెల్లపుడు లేనే లేదనుచూ.
అనుకోనవలసినందు ధృతి తప్పక కనుగొనవలసినందు లేనిదనుచు చెప్పలేనే లేదిందు తప్పు లేను నీవాను దోష మేమైనా గలదే ఇప్పుడు. అనుకోనవలసినందు ధృతి తప్పక కనుగొనవలసినందు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ ద్విపదార్థ దరువుల ఎందు మనం ఈరోజు యాభై ఆరవ ద్విపదార్థం ఎరుకను విడుదల చేస్తూ ఉన్నారు గురువుగారు. అది లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందించేటువంటి ఆ లేనెరుకను లేనిదని అలాంటి విడుపు విధానాన్ని తెలియచేస్తూ ఉన్నారు. దీనిని ఏ విధముగా కూడా నమ్మకూడదని, అదే నీవని, నీతో పాటు ఏర్పాటైనటువంటి సమస్త విశ్వము అదే అయి ఉన్నదని, అది మాయ అని తెలుసుకోమని, తెలిసినటువంటి తెలివి ఏదైతే ఉన్నదో దానిని ఇక నమ్మక ఉండాలి అనేటువంటి విషయాన్ని, ఇది ఉన్నట్లు ఉండి మరలా పొడచూపేటువంటి లక్షణము ఉన్నది కాన ఏనాడు కూడా ఏ సమయంలో కూడా అది ఉన్నది అనేటువంటి భ్రాంతిని అంటనివ్వకు అని తెలియజేసి ఇంకా చక్కగా ఈ యాభై ఆరవ ద్విపదార్థము ద్వారా నాయనా శిష్య, లేనెరుకను ఎన్ని లేదని జప్ప పనిబూన వలసెను పరిపూర్ణమందు. లేనెరుకను ఎన్ని లేదని జప్ప పనిబూన వలసెను పరిపూర్ణమందు. ఈ లేనెరుక ఏదైతే ఉన్నదో దానిని నీకు విశదముగా విశదపరచి ఎన్ని దాని యొక్క సమస్తమైన స్వరూప స్వభావ స్వలక్షణాలను, దాని యొక్క స్వస్థానాన్ని చెప్పవలసి వచ్చింది నాయన ఈ పరిపూర్ణ బోధలో.
పరిపూర్ణమందు లేనెరుక నెల్లప్పుడు లేనే లేదనుచూ ఈ బయలులో లేకనే తోపింపబడి అది నీకు కానరాక ఇది అడ్డు తెరగా ఒక దర్వాజగా ఉండేటువంటి గురు కీలు ఏదైతే ఉన్నదో దానిని నీకు తెలియచేసేందుకై అది లేనే లేదని నీకు ఇంతగా చెప్పవలసి వస్తుంది శిష్య. శిష్య, లేనెరుక నెల్లప్పుడు ఎక్కడ పరిపూర్ణమందు లేనెరుక నెల్లప్పుడు లేనే లేదనుచు అనుకోన వలసినందుకు ధృతి దప్పాక కనుగోన వలసినందుకు అది లేనే లేదని నీకు దృఢమయ్యేంత వరకు మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటి దీనిని మాత్రము మరవకు శిష్య. అలా అనుకోవాలి, అలా బోధ దృఢీకరణం చెందాలి. అయితే ధృతి తప్పక కనుగొనవలసినందుకు ఈ ధైర్యము ఉండాలి నీకు. ఆ విధముగా ధరించాలి గురు గోప్యాన్ని. ఈ షోడశి ఏ కాలమందునా లేనిది అనేటువంటి విషయాన్ని కనుగొనవలసేందుకు అలా ఎప్పుడూ అనుకొనవలసినందుకు చెప్తూ ఉన్నాను శిష్య. శిష్య, లేని దాను చూజెప్ప లేనే లేదిందు తప్పు, లేను నీవాను దోషమేమైనా గలదే ఇప్పుడనుకోనవలసినందుకు. లేనిది అని చెప్తూ ఉన్నాను కదా శిష్య. ఎరుక ఏ కాలమందునా లేనిది, లేకనే మూలము లేకనే అరుదించినటువంటి గుర్తు ఇది. ఇది జోడుగా ఉన్నట్లుగా భ్రాంతి చెందిస్తూ ఉండబడేటువంటి అబద్ధపు గుర్తు ఇది. కాబట్టి అలా చెప్పేందుకు తప్పు లేదు నాయన. ఇది ఒప్పితమైనటువంటి ఒప్పైనటువంటి బోధ, తప్పు ఒప్పులు కానటువంటి బోధ. ఇక్కడ ఈ విధముగా నేను చెప్పుటలో ఎలాంటి తప్పు లేదు శిష్య. అది లేదు, లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందిస్తూ ఉండబడేటువంటి ఎరుకను లేనే లేదనటం తప్పు కాదు. అయితే లేను నీవను దోషమేమైనా గలదే. ఇక్కడ ఇక ఇది దృఢమైన పిమ్మట నేను నీవు అనబడేటువంటి దోషము ఏదైతే ఉన్నదో అది ఏమైనా ఉన్నదా? ద్వంద్వము ఎక్కడైనా ఉన్నదా శిష్య పరిగించి చూసినట్లయితే? కాబట్టి ఇప్పుడు అనుకునవలసినందుకు ఎలా? ధైర్యము వీడక, గురువాజ్ఞ మేరక, గురు సంజ్ఞ గురిగా తెలసి అలా కనుగొనవలసినందుకు ఇంతగా చెప్తూ ఉన్నాను. అందుకే లేని దాను చెప్పలేనే లేదిందు తప్పు లేను నీవాను దోష మేమైనా గలదే ఇప్పుడనుకోనవలసినందుకు ధృతి తప్పక కనుగొనవలసినందుకు అని మనకు చక్కగా ఎరుకను విడిపించేటువంటి విధానాన్ని బాలరామ పండితుల వారు సుస్పష్టంగా తేటగా తెలియపరిచారు. తరువాయి ద్విపదార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.